నమః. శ్రీ శైవక్షేత్రం సాక్షాత్ భూకైలాసంగా మంత్ర యంత్ర తంత్ర క్షేత్రాలతో నిర్మాణం పూర్తి చేసుకుని భక్తుల సంకల్పాలను సిద్ధింపజేస్తున్న సిద్ధక్షేత్రము. ఈ ఆషాఢమాస సందర్భంగా యంత్రక్షేత్రంలో ప్రతిష్ఠలైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి, మంత్రక్షేత్రంలో ప్రతిష్టామూర్తిగా ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపురసుందరి అమ్మవారికి, తంత్రక్షేత్రంలో కొలువై ఉన్నటువంటి శ్రీ అష్టభుజ దుర్గా అమ్మవారికి మరియు లలితా పరమేశ్వరికి, ప్రత్యంగిరా మాతకు, మన అమ్మకు మనసారే మనసారా అంటూ శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ వారు మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ మాతృమూర్తులు, శ్రీలలిత తరంగాలు శైవక్షేత్ర శిష్య పరంపర మరియు వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి మాతృమూర్తులు అందరూ కూడా అమ్మవారికి ఈ యొక్క జూలై నెలలో 6వ తేదీ ఏకాదశి పర్వదినం రోజున అమ్మవారికి సారి సమర్పించుకుందాం. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయాత్.